జనరల్గా సోషల్ మీడియాలో నేను చాలా చూస్తున్నాను ఏంటంటే, చైనా వాళ్ళు అది చేస్తున్నారు, చైనా వాళ్ళు ఏ అచీవ్ చేస్తున్నారు, మనకన్నా 50 ఇయర్స్ తర్వాత ఉన్నారు, ఎలా ఉన్నారు, ఇండియా ఎలా ఉందా అని దానికి నేను ఒక ప్రధాన రీజన్ అయితే అబ్జర్వ్ చేశాను. ఏంటంటే స్కిల్డ్ జాబ్స్ అనేవి ఇండియాలో చాలా కొరత కింద ఉంది, అంటే చాలా తక్కువ మాట. అంటే ఒక బీటెక్ చేసిన వ్యక్తి తను ఏ ఏ స్పెషలైజేషన్ అయితే చేశాడో ఆ స్పెషలైజేషన్లో జాబ్ చేయకపోవడం, వెచ్చించకపోవడం టైము, ఆ స్కిల్డ్ జాబ్స్ అనేది కొరత వల్లనే మనం ఇలాగ ఉన్నాం. చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు కానీ, కొరియా వాళ్ళు కానీ వాళ్ళు మెరుగుపడ్డారని నా ఒపీనియన్. ఇప్పుడు ఏంటంటే మన యూత్ అంతా చాలామందికి ఏంటంటే మనం వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్, ఎందుకంటే బయట జాబ్స్ దొరకట్లేదు, టెక్నికల్ జాబ్స్ దొరకట్లేదు, వాళ్ళు చదివిన చదువుకు జాబులు దొరకట్లేదు. అందుకు సిచ్యువేషన్ తగ్గట్టుగా మరి ఫైనాన్షియల్గా వాళ్ళు స్టెబిలైజ్ అవ్వాలి, లేదంటే ఇంట్లో పోషించుకోవాలి, అమ్మా నాన్నని పోషించుకోవాలి ఎన్నాళ్ళని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు అడుగుతామని చెప్పి పాపం కుర్రాళ్ళు జొమాటోలో కానీ, స్విగ్గీలో కానీ, ఊబర్లో కానీ, అర్బన్ క్లాప్లో అన్నింటిలోని ఎన్ని ఎన్ని యాప్లు ఉంటే అన్ని యాప్ల్లోని ఇలాంటి యాప్ల్లో వెట్టి చాకరీ చేస్తున్నారు. ఇండియా యూత్ అంతా స్కిల్డ్ జాబ్స్ చేయడం మానేసి due to their financial position వాళ్ళు స్కిల్డ్ జాబ్స్ కల్పించలేకపోతుంది ప్రభుత్వం కూడా. సో అందుకు ఏంటి వాళ్ళు ఎలాగెలాగా నెట్టాలి పబ్బం అంటే I mean ఫ్యామిలీని తిండి కావాలి ఫ్యామిలీకి, ఫ్యామిలీని నడపాలి అనే దానికి పాపం వాళ్ళు ఊబర్లో నడుపుకుంటున్నారు, లేదంటే అర్బన్ క్లాప్లో నడుపుకుంటున్నారు, జొమాటోలో నడుపుకుంటున్నారు. వర్షాలనక ఎంతో కష్టం, చాకరీ వెట్టి చాకరీ చేస్తున్నారు. అయినా సరే ఉపయోగం ఉండట్లేదు దేశానికి, ఎందుకంటే అదేమీ స్కిల్డ్ జాబ్స్ కాదు కాబట్టి. చైనా, జపాన్, కొరియా ఎందుకు డెవలప్ అవుతుందంటే వాళ్ళ యూత్ అంతా కేవలం స్కిల్డ్ జాబ్సే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ అలా అలా ఒక ప్రణాళిక రూపొందించి మీరు ఇది చదివారు కాబట్టి ఈ జాబ్ చేయండి, మీరు ఇది చదివారు కాబట్టి ఈ జాబ్ చేయండి అని వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేస్తుంది. మనకేముంది, చదువుకోవడానికి ఎవరు ఏ గవర్నమెంట్ సహాయం చేయదు, పైపెచ్చు మన అమ్మ నాన్న సంపాదించిన దాంట్లో ట్యాక్స్తో తీసుకుంటారు. కానీ మనకి ఎడ్యుకేషన్, ఫ్రీ ఎడ్యుకేషన్, అసలు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఎవరు. సో అందరూ యూత్ అంతా చదువుకోలేకపోతున్నారు. తర్వాత కొంచెం చదువుకున్నాక వాళ్ళ అమ్మ నాన్న కష్టపడి రిక్షా తొక్కో ఏది తొక్కో పాపం ఇంగ్లీష్ మీడియంలో చదివించి ఏదో చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత జాబ్లు ఉండట్లేదు. ఎందుకు జాబ్లు ఉండట్లేదు అంటే భారతదేశంలో యూత్ అంతా నీ మతం గొప్ప, నా మతం గొప్ప, ఇవన్నీ కొట్లాడటం వల్ల ఫారెన్ కంపెనీస్ అనేవి ఇండియాకి ఎక్కువ రావట్లేదు, ఇంతకుముందు వచ్చిన ఇది రావట్లేదు అనేది నా ఒపీనియన్. సో యూత్కి స్కిల్డ్ జాబ్స్ ఎప్పుడైతే మనం కల్పించగలుగుతామో అప్పుడే ఇండియా చైనాతో, ఇండియా జపాన్తో, ఇండియా కొరియాతో పోటీ పడే ఇది ఉంటుంది అనేది నా ఒపీనియన్.